వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్తే, మీరు చూస్తుంది sumantv, నేను మీ కీర్తి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మహిళలకి, వివిధ రాశుల్లో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతోంది, ఎంత మంచి జరగబోతోంది, ఎంత చెడు జరగబోతోంది, దానికి ఏం పరిహారాలు చేసుకుంటే వచ్చే సంవత్సరం అంతా మనం హాయిగా గడపచ్చు, ఇలాంటి విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ముందుగా వీక్షించేటువంటి sumantv ప్రేక్షకులకి మనవి, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటివి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉండేటువంటి ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి మంచి చెడు విషయాల గురించి ఏ విధంగా ఉండబోతుంది. అయితే చాలామందికి ఒక సందేహం రావచ్చు, రాశుల ఫలితాలు అనేటువంటివి ఉగాది టు ఉగాది కదా మనం చెప్పుకునేది మన సాంప్రదాయము. మన సాంప్రదాయాన్ని విడనాడి ఈ కొత్త సాంప్రదాయం ఏంటి, మనది కాని ధర్మాన్ని ఎందుకు మీరు ఈ విధంగా చెప్తున్నారు అనే ఆక్షేపణ కూడా ప్రేక్షకులు తెలియజేస్తారు. అయితే ఇక్కడ ధర్మం అంటూ ఒకటి ఉంటుందండి, శాస్త్రం అంటూ ఒకటి ఉంటుంది. మనకేం చెప్పబడుతుంది, ప్రపంచమంతా ఒకటి నమ్మింది అని అంటే అది ధర్మము శాస్త్రమై కూర్చుంటుంది. కాబట్టి ప్రపంచమంతా కూడా నూతన ఆ సంవత్సరంగా జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పరిగణనలోకి తీసుకుంటున్నాయి. అయితే మనం కూడా అదే బాటలో, అంటే ఇక్కడ ఏంటి, ఆంగ్ల నూతన సంవత్సర భావంగా తీసుకొని ఫలితాలు చెప్తున్నాం అంతే తప్ప విశ్వావసునామ సంవత్సరంలో వచ్చే విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి విధంగా చెప్పట్లేదు. జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉండేటువంటి గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకొని పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో విషయాలే తెలుసుకుంటున్నాం. మళ్ళీ మన సాంప్రదాయం ప్రకారం ఉగాది సందర్భంగా వచ్చే విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి ఉగాది టు ఉగాది సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాల గురించి మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చెప్పబోయేటువంటి మాత్రం కేవలం ఆంగ్ల నూతన సంవత్సరంగా అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మాత్రమే ఉండగలిగేటువంటి ఫలితాల గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ చిన్న గమనికని మీరు గమనించవచ్చని చెప్తున్నాం.
ద్వాదశ రాశుల్లో భాగంగా మహిళలకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతోందో మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఇప్పుడు ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందో సూచించండి గురుగారు.
ధనుస్సు రాశి వారికి జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మా మే తొమ్మిదవ తారీఖు వరకు గురువు వృషభ రాశిలో, తదనంతరం తొమ్మిదవ తారీఖు నుంచి మే నెల నుంచి మిథున రాశిలోకి గురువు సంచారం. అలాగే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పదకొండు వరకు కర్కాటకంలో, మళ్ళీ నవంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు అదే కర్కాటకంలో గురుడు వక్రీకరించి ఉండడం. ఇక తదుపరి గమనించుకున్నట్లయితే పదహారో తారీఖు ఏప్రిల్ వరకు శని కుంభరాశిలో సంచారం చేస్తుండడం, పదహారు ఏప్రిల్ నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు మీనరాశిలో, అలాగే ఈ మధ్యలో జూలై ఎనిమిది నుంచి అక్టోబర్ తొమ్మిది వరకు మీనరాశిలోనే శని వక్రీకరించే స్థితి పొంది ఉండడం. ఇక అక్టోబర్ పదిన గురువు శని భగవానుల వారు కుంభంలో వక్రీకరించి స్థితి పొంది ఉండడం. ఇక గమనించుకున్నట్లయితే రా కేతు రాహుకేతులు పదిహేను మేరు మే వరకు రాహువు మీనరాశిలో, కేతువు కన్యారాశిలో, పదహారు మే నుంచి కేతువు సింహరాశిలో, రాహువు కుంభరాశిలో. ఇక మిగతా కుజ, రవి, శని, శుక్ర, బుధ ఈ సంబంధించినటువంటి గ్రహణ గ్రహాలు వాటి యొక్క గమనాల ప్రకారము సంచరిస్తూ ఉంటుంటాయి. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని కనుక గమనించుకున్నట్లయితే ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారు ముఖ్యంగా గురుబలం అత్యధికంగా ఉన్నటువంటి జాతకులుగా చెప్పవచ్చు. అలాగే కొంతకాలము ఈ శని భగవానుల వారు అంటే గత రెండు సంవత్సరాలుగా ఏలిన నాటి శని దోష ప్రభావం పోయింది, ఇక సంతోషమే అని అనుకున్నటువంటి తరుణంలో కొన్ని నెలలు అర్ధాష్టమ శని దోష ప్రభావంతో గురవుతారు. కాబట్టి అలాగే రాహుకేతుల యొక్క ప్రభావం కూడా చక్కగా తొమ్మిదవ స్థానము మరియు నాలుగో స్థానంలో రాహుకేతుల యొక్క మూడో స్థానంలో రాహుకేతుల యొక్క సంచారము మే నుంచి ఉంటుంది. కాబట్టి చాలా ఒక గురువు మాత్రమే మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటుంటాడు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే కొన్ని రోజులు మాత్రం, ఒక నలభై ఐదు రోజులు మాత్రము గురువు మీకు యోగంగా ఉండట్లేడు. ఆ నలభై ఐదు రోజులు ఏంటి, ఆ సమయంలో ఎలాంటి పరిహారాలు పాటించుకోవాలి, అలాగే శని భగవానుల వారు ఎప్పుడు ఎలాంటి స్థితిలో మనకు యోగాన్ని కలగజేస్తున్నాడో, అవయోగాలు ఎప్పుడు ఉంటాయి, రాహుకేతుల ప్రభావం, మిగతా కుజ రవి గ్రహాల యొక్క ప్రభావము అనేటువంటి విషయాల గురించి చాలా సవివరముగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక ముందుగా గమనించుకున్నట్లయితే ఇక గురు భగవానుల వారు తొమ్మిది మే వరకు కూడా వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి మార్చి వరకు కూడా వక్రీకరించినటువంటి స్థితి కారణం చేత జనవరి నుంచి మార్చి వరకు కూడా ఆరవ స్థానంలో గురు వక్రీకరించినటువంటి కారణం చేత పంచమ కోణ ప్రభావాల్ని ఇస్తున్నాడు. అంటే అద్భుతమైనటువంటి యోగము తొమ్మిదో తారీఖు మే వరకు ఉంటుంది. తదనంతరం మళ్ళీ సప్తమ స్థానంలోకి ప్రవేశం చేస్తున్నాడు. తద్వారా ఈ గురువు గారు కూడా చక్కగా యోగించేటువంటి స్థితిలో మీకున్నారు. ఎప్పటి నుంచి? మే తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. ఇక గమనించుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పదకొండు తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇది కాస్త అవయోగాన్ని కలిగించేటువంటి సమయం. ఎందుకనంటే రాశి నుంచి అష్టమ స్థానంలో గురుగ్రహ సంచార ప్రభావం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి కలుగుతాయి. ఇక గమనించుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఈ సంబంధించినటువంటి ఈ ఇక ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పదకొండు వరకు ఈ గురువు గారు అష్టమ రాశిలో సంచారం చేస్తున్నందువల్ల ఏమవుతుంది? ప్రధానంగా గురువు అంటే ఎవరు? విద్య, ధనము, కీర్తి ప్రతిష్టలు. కాబట్టి ఈ మూడింటికి సంబంధించినటువంటి పనులలో అనుకూలత. కాబట్టి వీటికి సంబంధించినటువంటి సమస్యలు ఎదురవుతాయి. సంతానము, సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి సంతాన నష్టము అనగా దంపతులకి, స్త్రీలకి మిస్క్యారీస్ అవుతుండడం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పదకొండు మధ్య కాలంలో ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. లేదు విద్యార్థులకైతే ఇబ్బంది, గడ్డు కాలము. అలాగే ధనం కోసం సంపాదించేటువంటి వాళ్ళకి, ధన ప్రయత్నాలు ఉన్నటువంటి వారికి ధన నష్టం సూచన జరుగుతుంది. ఈ సమయంలో ఏ పనులు అనుకుంటారో ఆ పనులన్నీ కూడాను ఆటంకాలతో కలుగుతూ ఉంటుంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఇది మనదిరా అనుకున్నటువంటిది, వీళ్ళు మనోళ్ళురా అనుకున్నటువంటిది వీళ్ళు దూరం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక నవంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు మళ్ళీ గురువు కర్కాటకంలోనే వక్రీకరించినటువంటి కారణం చేత మళ్ళీ శుభుడవుతున్నాడు. కాబట్టి శుభ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఒక రెండు నెలల కాలం మాత్రమే గురువు మీకు అనుకూలంగా లేడు, పది నెలలు అనుకూలంగా ఉన్నాడు. ఇంకేం కావాలండి? ఇక సంబంధించి చూసుకున్నట్టయితే శని భగవానుల వారు పదహారు ఏప్రిల్ వరకు తృతీయ స్థానంలో సంచారం చేస్తుండడం వల్ల అద్భుతమైనటువంటి యోగాన్ని కలగచేస్తున్నాడండి. అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే పదహారు ఏప్రిల్ నుంచి అక్టోబర్ తొమ్మిది వరకు మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అర్ధాష్టమ శనిదోష ప్రభావం. అయితే ఏప్రిల్ పదహారు నుంచి అక్టోబర్ తొమ్మిది వరకు అర్ధాష్టమ శనిదోష ప్రభావంతో ఉంటారా అంటే జూలై ఎనిమిదో తారీఖున వక్రీకరించే స్థితి పొంది ఉంటున్నాడు మీనరాశిలో. అప్పుడేమవుతుంది? అర్ధాష్టమ శని దోషం కాస్త మళ్ళీ యోగకారకుడుగా మారుతున్నాడు జూలై ఎనిమిది నుంచి అక్టోబర్ తొమ్మిది వరకు. కాబట్టి ఏప్రిల్ పదహారు నుంచి మే పదహారు, జూన్ పదహారు రెండు నెలలు, తర్వాత ఈ ఇరవై రెండు నెలలు అంటే ఎంత, ఎనభై రెండు రోజుల పాటు మీకు ఈ యొక్క శని భగవానుల వారు అష్ అర్ధాష్టమ శని దోష ప్రభావాన్ని కలగచేస్తున్నారు. ఇది వాస్తవంగా గుర్తుంచుకోండి. కాబట్టి శని భగవానుల వారు కూడా యోగదాయకమే అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఈ ఎనభై రెండు రోజులు మీకు యోగాన్ని కలగజేస్తున్నాడు. జూలై ఎనిమిదిన వక్రీకరించి మీనంలో వక్రీకరించి తదనంతరం అక్టోబర్ పది వరకు ఉంటాడు. జూలై ఎనిమిది నుంచి వక్రీ కుంభంలో వక్రీకరించి ఉంటాడు. అప్పుడేమవుతుంది, విచిత్రంగా మళ్ళీ ధనుసు రాశి వారికి కుంభంలో జూలై అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు అంటే దగ్గర దగ్గర అక్టోబర్ అంటే దగ్గర దగ్గర ముప్పై నలభై ఆరు రోజులు కుంభంలో వక్రీకరించినటువంటి కారణం చేత మళ్ళీ ఏలిన నాడు శని దోష ప్రభావాన్ని గురవుతుంటాడు. కాబట్టి చూసుకున్నట్లయితే ఈ యొక్క శని ప్రభావం అనేటువంటిది మీకు ఏప్రిల్ పదహారు నుంచి జూలై ఎనిమిది వరకు, మళ్ళీ అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు అర్ధాష్టమ శని, ఏలిన నాడు శని దోష ప్రభావాన్ని కలిగి ఉంటాడు ఈ యొక్క శని భగవానుల వారు. తద్వారా ఏమవుతుంది, విచిత్రంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి కలుగుతున్నాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. చెప్పినటువంటి సమయంలో ఈ చెప్పినటువంటి అష్టమ శని, అర్ధాష్టమ శని మరియు ఏలినాడు శని దోషం ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో కష్టాలు అనేటువంటివి కలుగుతాయి. ఇక రాహుకేతుల గురించి చూసుకున్నట్లయితే పదిహేను మే వరకు రాహు చతుర్థంలో, దశమంలో పదిహేను మే వరకు కేతు ఉంటాడు కన్యారాశిలో. పదిహేను మే నుంచి అనగా పదహారు మే నుంచి కుంభరాశిలోకి రాహు ప్రవేశించగానే రాహు శుభుడవుతున్నాడు. నవమ స్థానంలో కేతు కూడా ఉన్నటువంటి కారణం చేత ధనుసు రాశి వారికి కేతు కూడా శుభుడవుతున్నాడు ఇక్కడ. తద్వారా ఏమవుతుంది, యోగించేటువంటి స్థితిగతులు ఉంటాయి. కాకపోతే తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే విదేశీయానము, విదేశీ అనగా దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు కూడా అక్కడ దూర ప్రాంతంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటేనే నిలవగలుగుతాము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే చక్కగా ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు అనేటువంటివి జరుగుతాయి. ఇక ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా బాధ్యతతో కూడుకున్నటువంటి ప్రమోషన్స్ అనేటువంటివి వస్తాయి. ఇక అన్నిటికంటే ప్రధానంగా గమనించుకున్నట్లయితే నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించి తీరుతుంది. ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి చక్కగా ప్రజాదరణ కలిగినటువంటి పదవి లభిస్తుంది. నామినేటెడ్ పోస్టులోనే ఉంటారు. లేదా ప్రజారంజకంగా ఈ ఆల్రెడీ ధనుసు రాశిలో ఉన్నటువంటి నాయకులు ప్రజలతో మమేకమైపోయి ప్రత్యేక గుర్తింపుని తెచ్చుకుంటారని చెప్పవచ్చు. ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి రా ఈ యొక్క సినీ రంగ ప్రముఖులు కావచ్చు, కళారంగంలో కావచ్చు, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో వర్క్ చేసేటువంటి వాళ్ళు కావచ్చు, మీడియా రంగం వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళకందరికీ కూడాను అద్భుతమైనటువంటి యోగదాయకమైనటువంటి ఫలితములుంటాయి. అధిక సంపాదన ఈ సంవత్సరం వారికి ఉండబోతుంది. తద్వారా కొత్త కొత్త ప్రాజెక్టులు అనేటువంటివి సైన్ చేస్తారు. తద్వారా డబ్బు వస్తుంది, ప్రజాదరణ కూడా పెరుగుతుంది. ఇక అన్నిటికంటే ప్రధానమైనటువంటిది రెస్టారెంట్ బిజినెస్ నడిపే వాళ్ళు, ఫుడ్ ప్రాసెసింగ్, ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే జనరల్ స్టోర్, సూపర్ మార్కెట్లు నడిపేటువంటి వాళ్ళు, ఎడ్యుకేషనల్ బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఈ సంబంధించినటువంటి జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, తీర్థయాత్రలు చేసేటువంటి వ్యాపారస్తులు, అలాగే పూజా స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ కూడా అత్యంత శుభదాయకమైనటువంటి గౌరవప్రదమైనటువంటి సంపాదన ఉంటుంది. వ్యాపార విస్తరణ చేసుకుంటారు, అధిక ధనాదాయాన్ని పొందుతారు. ఇక ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి రైతులైతే రెండు పంటలు కూడా అధికంగా లాభాలు వస్తాయి. అధిక దిగుబడి కలిగినటువంటి పంటలనే వీళ్ళు ఎంచుకుంటారు. తద్వారా రైతులకి ఈ సంవత్సరం శుభదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా విద్యార్థులకి కోరుకున్నటువంటి విద్యాలయాల్లో ప్రవేశం అనేటువంటిది ఈ గ్రహాల యొక్క ప్రభావం వలన కలుగుతుంది. అలాగే ఈ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఈ జూలై ఎనిమిదో తారీఖు నుంచి అక్టోబర్ పదో తారీఖు వరకు ఉన్నటువంటి సమయంలో వీరు విద్యార్థులు విదేశీయానం చేసేటువంటి ప్రయత్నాలు యోగిస్తాయి. ఇక గమనించుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి ధనుసు రాశిలో జన్మించినటువంటి లాయర్లు కానీ, లేకపోతే ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ వ్యాపారస్తులు సాఫ్ట్వేర్ వ్యాపారస్తులు ఉద్యోగస్తులు వీళ్ళకందరికీ కూడాను చక్కటి ఆదాయము కలిగినటువంటి జీవన విధానము ఉంటుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ స్టీల్ అనగా ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి స్టీల్ రంగం కానీ, ఎడిబుల్ ఆయిల్స్ రంగంలో కానీ, తోలు చర్మ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ కూడాను ఏప్రిల్ పదహారు వరకు అద్భుతమైనటువంటి యోగ కాలము. మళ్ళీ జూలై ఎనిమిది నుంచి అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా యోగ కాలమే. ఈ యొక్క రెండు కాలాల్లో సంబంధించినటువంటి వృత్తులు చెప్పినటువంటి వృత్తులు ఉన్న వాళ్ళు మంచి శుభ ఫలితాలు అనేటువంటివి పొందుతారు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి ధనుసు రాశిలో జన్మించినటువంటి వారు స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారికి అధిక ధనాదాయము వచ్చి తీరుతుంది, అందులో సందేహం అంటూ ఏమీ లేదు. అయితే నిరుద్యోగస్తులకి ఏ ఏ సమయంలో ఉద్యోగం లభించబోతుంది అన్నప్పుడు ఫిబ్రవరి పదకొండు నుంచి మార్చి పన్నెండో తారీఖు వరకు ఉన్నటువంటి కాలంలో ఈ సంవత్సరంలో వారికి ఉద్యోగం లభిస్తుంది నిరుద్యోగస్తులకి. లేదా ఈ యొక్క ప్రమోషన్స్ లిస్టులో ఫిబ్రవరి పన్ పదకొండు నుంచి మార్చి పన్నెండు వరకు ప్రమోషన్స్ లిస్టులో ఉంటారు, ప్రమోషన్స్ వస్తాయి ఉన్నటువంటి ఉద్యోగస్తులకి. అయితే ఇంకా మే పదమూడు నుంచి జూలై పద్నాలుగో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం ఏదైతే ఉంటుందో అద్భుతమైనటువంటి సమయముగా చెప్పవచ్చు ఈ యొక్క సంబంధించినటువంటి రాశిలో జన్మించినటువంటి వారు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా అక్టోబర్ అనగా సెప్టెంబర్ పదహారో తారీఖు నుంచి నవంబర్ పదిహేనో తారీఖు వరకు ఉన్నటువంటి కాలం కూడా మీరు విదేశీయానం చేసేటువంటి పరిస్థితులు గోచరమవుతున్నాయి ఉద్యోగస్తులకైతే. అనగా దూర ప్రాంత బదిలీలు కానీ, ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు కానీ ఈ యొక్క సెప్టెంబర్ పదహారు నుంచి నవంబర్ పద్నాలుగో తారీఖు వరకు ఉంటుందని చెప్పవచ్చు. ఇక అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కుటుంబంలో గౌరవ మర్యాదలతో కూడుకున్నటువంటి జీవన విధానం ఉంటుంది. మీ మాటకి విలువ ఇస్తారు, స్థిర చరాస్తులు అనేటువంటి కొనుగోలు చేస్తారు, బాధ్యతల్ని నెత్తి మీద వేసుకుంటారు. తద్వారా మీరు ఆ బాధ్యతల్ని నెరవేర్చుకోవడం కోసం కష్టాలు పడక తప్పదు. కాబట్టి కష్టం ఉంటుంది. అయితే ఆరోగ్య సమస్యలు అనేటువంటివి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క సంబంధించినటువంటి జనవరి ఇరవై ఒకటో తారీఖు వరకు ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి కొంత అనారోగ్య లక్షణాలు అనేటువంటివి ఉంటాయి. అయితే యోగదాయకమైనటువంటి పరిస్థితి ఎప్పుడు ఉంటుంది? జనవరి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి సమయము అద్భుతమైనటువంటి సమయం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే లాయర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి రాజయోగం కలగబోతుంది. నూతన ప్రాజెక్టులు విస్తరిస్తారు. తద్వారా మంచి జీవన విధానం అనేటువంటిది ఉంటుందని చెప్పవచ్చు. ఇక మళ్ళీ సెప్టెంబర్ పన్నెండవ తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు వరకు ఉన్నటువంటి కాలం కూడా లాయర్లు కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఈ సంబంధించినటువంటి జనవరి ఇరవై ఒకటి తర్వాత నుంచి ఏప్రిల్ ఒకటో తారీఖు మధ్య చేపట్టినటువంటి నూతన ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను సెప్టెంబర్ పన్నెండు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు మధ్య కాలంలో దాదాపుగా పూర్తి చేసుకొని లాభాల బాటల్లో ఉంటారని చెప్పవచ్చు. కాబట్టి మీ మాటకు విలువ పెరుగుతుంది. అన్నిటికంటే ప్రధానమైనటువంటిది జాతకరీత్యా ప్రధానంగా ఈ జూలై ఇరవై ఆరు నుంచి సెప్టెంబర్ పదవ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం ఏదైతే ఉంటుందో ఉద్యోగములో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో మీకు కాస్త అసహనం పెరిగిపోతుంది, కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో లౌక్యంతో ఎదుటి వాళ్ళతో, కుటుంబ సభ్యులతో మీరు వ్యవహరించండి. ఈ విధంగా చెప్పుకుంటే అన్ని రకాలుగా ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి మంచి శుభ ఫలితాలు అనేటివి కలుగుతున్నాయి. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క ఏలిన నాటి శని ప్రభావం ఉండడం, గురువు కూడాను అనుకూలంగా ఉన్న ఒక రెండు నెలల పాటు అనుకూలంగా లేకపోవడం, ఇవన్నీ కూడా జాతకరీత్యా కొంతవరకు కొన్ని రోజులు ఇబ్బందులు పడక తప్పదు. శని భగవానుల వారు విచిత్రంగా ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని దోష ప్రభావము, ఏలినాడు శని దోష ప్రభావం సంబంధించి కొన్ని పరిస్థితులు గోచరమవుతున్నాయి. కాబట్టి అప్పుడు కొన్ని కష్టాలు పడక తప్పదు. కాబట్టి ఇక్కడ చెప్పబడినటువంటిది అంతా కూడాను గొప్పగా ఉన్నటువంటిది ఏదైతే ఉందో అది మీ యొక్క రాశిరీత్యా చెప్పబడేటువంటిది. మీకు గనక ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి వివాహ సంబంధములు నిశ్చయమవుతాయి. ఈ సంవత్సరం చక్కగా వివాహము కుదురుతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే ఇక్కడ వివాహం కాకపోయి ఉంటే మీ తల్లిదండ్రుల యొక్క జాతకము, మీ తోడబుట్టిన వాళ్ళ జాతకం కూడా మీ మీద ఇంపాక్ట్ చూపించబడుతుంది. వివాహమైతే మీ యొక్క భర్త కానీ భార్య కానీ మీ కడుపున పుట్టిన సంతానం జాతకం కూడా మీ మీద ప్రభావం చూపుతుంది, స్త్రీ పురుషులకు ఎవరికైనా. కాబట్టి జాతకరీత్యా అందరికీ ఇప్పుడు మంచిగా ఉండాలి. మీ యొక్క సంకల్పం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నెరవేరాలి. మీ ప్రతి మనిషికి కూడాను జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలే ఎక్కువగా ఉంటాయి. విదేశీయానము, విదేశీ విద్యము, అలాగే ఇటువంటివన్నీ కూడా. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరంలో నరఘోష కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి దోషాల నివారణకి మరియు జాతకరీత్యా పన్నెండు రాశులు కూడాను శని ప్రభావానికి గురవుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఏ రాశి కూడా ఎగ్జంప్షన్ కాదు, పన్నెండు రాశులు కూడాను ఎగ్జంప్షన్ కాదు. అన్ని రాశులు శని ప్రభావానికి గురవుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి శని దోష నివారణార్థమై సర్వదోష నివారణ పూజలు, సంకల్ప సిద్ధి హోమాలు అనేటువంటివి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి పదమూడవ తారీఖు రోజున అత్యద్భుతమైన రోజు, పౌర్ణమి తిథి. మరియు ఈ యొక్క అద్భుతమైనటువంటి తిథి రోజున శ్రీకాళహస్తిలో కానీ శ్రీశైల క్షేత్రంలో కానీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రీకారం చుట్టబోతున్నాము. అంటే ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో ఒక్కొక్క క్షేత్రంలో వివిధ రకాలైనటువంటి పూజలు, హోమాలు అనేటువంటివి ప్రతి నెల చేయించడం జరుగుతుంది. వాటి వీడియోలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల అందరి గోత్రనామాలతో కార్యక్రమం చేయించడం జరుగుతుంది. దీని రిజిస్ట్రేషన్ వివరాలు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలు, భార్య వైపు మూడు తరాలు, భర్త వైపు ఆరు తరాల్లో ఏవైనా దుర్మరణాలు ఉన్నా, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించినా, అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఏ విధంగానైనా చనిపోయినా వాటిని పితృదోషం లేదా పితృశాపం అంటారు. కాబట్టి వీటి నివారణకి, పితృదోష నివారణకి కూడా ప్రతి నెల మన పీఠం ఆధ్వర్యంలో జరపబడుతుంది. వాటి వివరాలు కూడా కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి దోషాల నివారణకి పరిహారాలు అనేటువంటివి తెలియజేసుకుందాం. ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి ఇబ్బందులు, అనగా ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి ఇబ్బందులు ఎదురైనప్పుడు ఈ సంవత్సరం అంతా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని అంటే ప్రతిరోజు కూడాను శివాలయ సందర్శనం, విష్ణు దేవాలయ సందర్శనం చేసుకుంటే మంచిది. ప్రతిరోజు విష్ణు దేవాలయం చేసుకుంటే ఇంకా మంచిది. లేదా సమస్యలు కలిగినప్పుడు తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి ఒక ఇరవై ఏడు రోజుల పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే ప్రతిరోజు కూడాను దత్తకవచ పారాయణం చేయడం మరియు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం ఆరుసార్లు పారాయణం చేయడం, ఆదివారం నాడు మాంసాహార భోజనం నిషిద్ధము అనేటువంటిది కనుక పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలు పొందుతారు. ఇక చెప్పినటువంటి విషయాల కంటే విభిన్నంగా మీ యొక్క జాతకం ఉంది అని అంటే మీ యొక్క జాతకంలోని నడుస్తున్నటువంటి దశ దశాంతర్దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి పండితుల్ని, జ్యోతిష పండితుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించి మంచి ఫలితాలు, మంచి జీవనాన్ని పొందుతారని ఆశిస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.